యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మీకా గ్రంథం 7వ అధ్యాయము 7వ వచనం నుంచి 20వ వచనం వరకు, 7వ వచనం నుంచి 11వ వచనం వరకు ఈ యూదా వాళ్ళ యొక్క ఆక్రందనని మనం చూస్తా రావచ్చు. ఆ తర్వాత 11 నుంచి 13 వచనాల వరకు ప్రవచనాత్మకమైన మీకా ద్వారా రాయబడుతున్న మాటలు మనం చూడొచ్చు. ఆ తర్వాత 14 వచనం నుంచి 20 వచనం వరకు ప్రభు యూదాతో చెప్తా ఉంటున్న మాటల్ని మనం స్పష్టంగా ఇక్కడ చూడొచ్చు. ఆయన ఎప్పుడైతే 7వ వచనంలో అంటున్న మాట, ఈ యూదా వాళ్ళు అంటా ఉంటున్నారు, ప్రభా మీ కొరకు మేము కనిపెడతా ఉంటున్నాము, దయచేసి మాకు సహాయం చేయి, మా మొర వినవా అని అడుగుతా ఉంటున్నారు. వాళ్ళు చేసిన పాపం వాళ్ళకి తెలుసు, ఇది మాకు యోగ్యమైనదే అని కూడా వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ విశ్వాసం అంతా దేని మీద ఉంది అని అంటే, ప్రభువు ఖచ్చితంగా విరిగిన హృదయాన్ని అలక్ష్య పెట్టే దేవుడు కాదు. ఎప్పుడైతే పశ్చాత్తాపంతో ఆయన దగ్గరకు వస్తామో, ఎలాంటి పరిస్థితి అయినా, ఎంత దూరం వెళ్ళిపోయినా కూడా ఈ క్షణానికి పశ్చాత్తాపంతో ఆయన దగ్గరకు వస్తే ఆయన ఖచ్చితంగా మనసు తిప్పుకొని ఆయన ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చేవాడిగా ఉంటాడు. దేవుని యొక్క స్వభావం మార్పు లేనిది. ఆ విషయాలని మీకా చాలా స్పష్టంగా ఈ భాగం అంతట్లో చెప్తా ఉంటున్నాడు. కనుక యూదా వాళ్ళు అన్నీ మారిపోయినప్పటికీ ప్రభు యొక్క స్వభావం మారదు అనే విశ్వాసంతో వాళ్ళు దేవుడు మా మొర ఖచ్చితంగా వింటాడు అని ఆయనకి మొరపెడతా ఉంటున్నాడు. కనుక ఏ వ్యక్తి ఎంత దూరం వెళ్ళిపోయినా ఆ వ్యక్తి దీర్ఘకాలం ఏమి పట్టదు ప్రభు దగ్గరకు రావడానికి. ఆ వ్యక్తి నేరుగా ప్రభు దగ్గరకు వచ్చి నిజమైన పశ్చాత్తాపంతో, నిజమైన ఏడుపు, కన్నీరు, దుఃఖముతో, ప్రభు యొక్క కృప కనికరముల మీద ఆశతో ఆయన ఖచ్చితంగా విశ్వాసంతో దేవుడు నా మొర వింటాడు అని గనక ఆయన దగ్గరకు వస్తే దేవుడు పక్షపాతి కాదు. దేవుడు ఎవరి మొరన్న వింటాడు. ఎవరన్నా విరిగి నలిగిన హృదయంతో ఆయన దగ్గరకు వస్తే ఆయన నిఖచ్చితంగా వారిని దర్శించేవాడిగా ఉంటాడు. కనుక ఇక్కడ మొట్టమొదటిది మొర వినే దేవుడి మీద వాళ్ళు ఆధారపడతా ఉంటున్నాడు. దేవుడు నా మొర వింటాడు. కనుక దేవుని యొక్క స్వభావము నిజంగా మొరపెట్టే ఈ విశ్వమంతట్లో ఏ మూల నుంచి, ఏ బూది గంతములో నుంచి, ఏ అగాధంలో నుంచి, ఎక్కడి నుంచి నిజంగా మొరపెడితే ఆయన వినేవాడు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా ఆధారం చేసుకొని నిలబడగలము. 8వ వచనంలో అంటున్నారు, నా శత్రువులు నా మీద భయంకరంగా దాడి చేసి, నా మీద భయంకరంగా గేలి చేసి వెళ్తా ఉంటున్నారు, నేను చీకట్లో కూర్చున్నాను, అయితే దేవుడు ఖచ్చితంగా ఒక దినాన నాకు వెలుగై ఉంటాడు అని అంటున్నారు. అంటే నా పరిస్థితికి దేవుడు ఈ పరిస్థితిని మార్చగలిగిన శక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. ఈరోజు శత్రువులు వారి బలమంతటితో, వారి సైన్య బలముతో, వారి యొక్క యుద్ధ బలముతో, వారి యొక్క డబ్బు బలముతో నన్ను చీకట్లో కూర్చోబెట్టారు, నన్ను చెరలోకి తీసుకుని వెళ్ళారు, నన్ను అదిమేస్తా వచ్చారు. కానీ దేవుడు వెలుగ్గా ఒక దినాన నాకు అయినప్పుడు, ఆయన వెలుగుని నాపై ప్రసరింప చేసినప్పుడు, ఆ రోజు ఆయన వెలుగుని ఎవ్వరూ ఆపలేరు, ఆయన శక్తిని ఎవ్వరూ ఆపలేరు. మొట్టమొదటిది ఆయన మొర వినేవాడు, ఆయన మనసు కరిగిపోకుండా ఎవరు ఆపలేరు అని అంటున్నాడు. రెండవది ఆయన అంటున్న మాట, ఆ దేవుని శక్తి ఎప్పుడైతే దేవుడు నన్ను సమకూర్చడానికి వస్తాడో ఏ శత్రువు, ఏ బలము, ఏ శక్తి కూడా నన్ను తిరిగి సమకూర్చబడకుండా ఆపజాలదు అని అంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, నేను కొద్ది కాలము దేవుని యొక్క శిక్షని అనుభవించాను, ఎందుకంటే నేను చేసిన పాపమును బట్టి నేను ఆయనకి విరోధంగా వెళ్తా వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఆ శిక్ష నేను అనుభవించాల్సిందే, ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు. అయితే ఈ న్యాయవంతుడైన దేవుడు శిక్ష విధించిన తర్వాత తిరిగి నన్ను సమకూర్చేవాడిగా ఉంటాడు. కనుక దేవుని న్యాయాన్ని కూడా ఈయన ఏమాత్రం ధిక్కరించట్లేదు. చాలాసార్లు మనం ప్రభుని అర్థం చేసుకునేటప్పుడు ఏవైతే దేవుని యొక్క స్వభావం మనకు అనుకూలంగా ఉంటుందో దాన్ని మనం ఎక్కువ ఆలోచించి మనకు అనుకూలం కాని స్వభావాన్ని చాలా సులువుగా నిర్లక్ష్య పెట్టేవారిగా ఉంటాం. అయితే ప్రభువు మాత్రం చాలా చక్కగా మనల్ని పిలుస్తూ అంటున్నాడు, ఆయన స్వభావము అది మనకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా అది మారింది కాబట్టి మనము దేవుని యొక్క స్వభావాన్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా మారడం చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఇక్కడ ఈ మూడు ప్రాముఖ్యమైన విషయాలను వాళ్ళు ఆధారం చేసుకుంటూ ఉంటున్నారు. దేవుడు మొర వింటాడు పశ్చాత్తాపంతో ఆయన దగ్గరకు వచ్చినప్పుడు. దేవుడు ఖచ్చితంగా తన బలముతో నా పరిస్థితిని మార్చగలడు. అంతేకాకుండా దేవుడు న్యాయవంతుడు, ఎక్కడైతే నన్ను శిక్షించాలో ఖచ్చితంగా శిక్షించేవాడిగా ఉంటాడు. ఈ మూడింటిని ఆధారం చేసుకొని వాళ్ళు నిలబడుతూ ఉంటున్నారు. కనుక మనం ఏ నాటికైనా ఎంత దూరం వెళ్ళిపోయినా, ఎంత పతనం అయిపోయినా, ఎంత భయంకరమైన స్థితికి వెళ్ళిపోయినా దేవుని యొక్క స్వభావాన్ని మాత్రము మనం ఆధారం చేసుకొని ఖచ్చితంగా ఆయన దగ్గరికి రావచ్చు. 10 నుంచి 13 వరకు ఈ శత్రువుని ఎలా సిగ్గుపరుస్తాడో రాస్తా ఉంటున్నాడు. 10వ వచనంలో అంటా ఉంటున్నారు, శత్రువులు అంటా ఉంటున్నారు, మీ దేవుడు ఎక్కడున్నాడు అని గేలి చేస్తూ ఉంటున్నారు. మేము మిమ్మల్ని తొక్కితే మీరు మా వీధుల్లో మట్టిలాగా అయిపోతారు అని చెప్పి వాళ్ళు గేలి చేస్తూ ఉంటున్నారు. ప్రభా నిన్ను ఇలా గేలి చేస్తూ ఉంటున్నారు అని అంటా ఉంటూ ఆ తర్వాత అంటున్నాడు, అయితే ప్రభు సమకూరుస్తాడు. ప్రభు సమకూర్చి మనల్ని తిరిగి మన దేశంలోకి తీసుకొని వస్తాడు. మనం చుట్టూ గోడలు నిర్మించుకుంటాం, మరలా క్షేమ స్థితిలోనికి వచ్చేస్తాము. ఆ రోజు మరలా మనం విస్తరించడం మొదలు పెడతా ఉంటాము అని చెప్తున్నాడు. అంటే వీళ్ళు ఊహకు మించిన తనం దేవుడు తిరిగి తీసుకొని వస్తాడట. దేవుడు తిరిగి క్షేమాన్ని ఇస్తాడు. దేవుడు వీళ్ళ బలాన్ని ఏదో మామూలుగా బతకడానికి కాదు, మళ్ళా వీళ్ళని బలపరుస్తాడు. అంతేకాదు వీళ్ళని ఇంకా వృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. వీళ్ళ సరిహద్దులు విశాలపరిచేవాడిగా ఉంటాడు. కనుక దేవుడు మన పరిస్థితిని ఏ పరిస్థితి నుంచైనా ఆయన తిప్పగలడు, ఎక్కడి నుంచైనా తీసుకొని రాగలడు, ఎవరిలో అయినా ఆయన కార్యాన్ని జరిగించగలడు. 12, 13 వచనాల్లో ఆయన ఐగుప్తు, ఆ తర్వాత ఐగుప్తు నుంచి అషూరు వరకు, అసిరియా వరకు, యూఫ్రటిస్ మహాసముద్రం ఆ ప్రాంతం అంతటినీ ఆయన వణుకుకి పాలు చేస్తాడు. వాళ్ళు పూర్తిగా ఆశ్చర్యపోతారు, వాళ్ళు విభ్రాంతి చెందుతారు. దేవుడు వీళ్ళ పక్షంగా చేసిన కార్యాలు. వాళ్ళు వణుకుతూ ఆయన ముందు పాము సాగిలపడినట్టు సాగిలపడుతూ ఆయన దగ్గరికి వాళ్ళు వస్తారు అని చెప్తా ఉంటున్నాడు. 14వ వచనంలో ఆయన అంటున్నాడు, కాపరిలాగా వీళ్ళని చక్కగా సమృద్ధిలోనికి తీసుకుంటా బాషాన్ నుంచి గిలియద్ వరకు అంటున్నాడు. బాషాన్ నుంచి గిలియడ్ అంటే యోర్దాన్ దాటక ముందు ఉంటున్న ఆ ట్రాన్స్ జార్డన్, ఆ 2.5 గోత్రాలు ఆరంభంలో ఉంటున్న పచ్చటి ప్రాంతం. ఆ ప్రాంతం గురించి మాట్లాడుతూ అంటున్నాడు, అంత సమృద్ధి పచ్చతనంలోనికి నేను తీసుకొని వస్తాను. పాతకాలంలో ఎట్లయితే వాళ్ళు విజయవంతంగా వచ్చి అక్కడ ఉన్నారో అట్లా వాళ్ళని అక్కడికి తీసుకొని వస్తాను. ఐగుప్తు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎలాగైతే నేను ఆశ్చర్య కార్యాలు చేసి వింతలు విచిత్రాలు చేసి నేను బయటకు తీసుకొని వచ్చాను, అట్లా మరలా వీళ్ళ పక్షంగా నేను అద్భుతమైన సూచక్రియలు చేసి తీసుకొని వస్తాను అని చెప్తున్నాడు. ఏ రోజైతే ప్రభు ఈ కార్యం చేస్తాడో ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. వాళ్ళు నేల దుమ్మును పాము నాకినట్టు నాకుతారు. ఇంకో మాటలో దేవుడు చేసే కార్యాలని వాళ్ళు ఆశ్చర్యపోయి ఆయన దగ్గరికి సాగిలపడి వస్తారు. ఎవరైతే దేవుణ్ణి గేలి చేస్తూ ఉంటున్నారో వాళ్ళు ఒకరోజు వణుకుతూ ఆయన దగ్గరకు వస్తాడు. చివరి 3 వచనాల్లో మెట్టికి ఈ పుస్తకం అంతట్లో దేవుడు చేస్తూ వచ్చిన అద్భుత ఆశ్చర్య కార్యాన్ని ఆయన వివరిస్తూ అంటున్నాడు, నీలాంటి దేవుడు ఎవరున్నారయ్యా, నీలాంటి దేవుడు ఎవరున్నారు? ఎందుకు అనంటే పాపములు క్షమించుటలో నీకు సాటి అయిన వాళ్ళు లేరు. ఆయన శిక్షించాడు, అయితే తిరిగి వాళ్ళు మొరపెట్టినప్పుడు ఆయన మరలా వాళ్ళని సమకూర్చాడు. నీలాంటి వాళ్ళు ఎవరున్నారు తిరిగి సమకూర్చడంలో? అంతేకాకుండా నీలాంటి వాళ్ళు ఎవరున్నారు మా పాపములన్నింటినీ సముద్ర అగాధములో పారివేయడంలో నీలాంటి వాళ్ళు ఎవరున్నారు? నువ్వు ఎప్పుడో అబ్రహాము ఇస్సాకులకి ఇచ్చిన మాటని ఇంకా జ్ఞాపకం చేసుకొని దాన్ని నెరవేర్చడానికి నీలాంటి వాళ్ళు ఎవరున్నారు అని ఆయన ఈ చక్కటి పుస్తకాన్ని ముగుస్తూ ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనం ఏ స్థితికి వెళ్ళిపోయినా, చెర కావచ్చు, అట్లాంటి పరిస్థితి కావచ్చు, ఎంత దూరం వెళ్ళిపోయినా ఉన్న పరిస్థితుల్లో పశ్చాత్తాపంతో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కనికరం చూపిస్తాడు. విశ్వాసంతో ఆయన శక్తిని నమ్మినప్పుడు ఆయన పరిస్థితిని తిప్పేవాడిగా ఉంటాడు. న్యాయంగా దేవుడు నన్ను శిక్షించడానికి నేను యోగ్యుణ్ణే అని అన్నప్పుడు ఆయన ఆ శిక్ష రాణిస్తాడేమో, కానీ సమకూర్చేవాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ స్వభావం మారదు అని ఈ శ్రేష్టమైన సత్యాన్ని ఆధారం చేసుకొని మేము జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.